Hello hi friends, welcome to our channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను చాలా అంటే చాలా చాలా బాగున్నాను. ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇంట్లో అందరూ బాగున్నారా? ఇంట్లో అందరిని అడిగానని చెప్పండి. అండ్ వీడియోస్ పోస్ట్ చేసి చాలా డేస్ అయితే అయిపోతుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి మా మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేషన్ అయితే వీడియో అయితే మీకు అయితే షేర్ చేయబోతున్నాను. యాక్చువల్గా అయితే ఇదైతే ఎప్పుడో షేర్ చేయాలి, బట్ కొన్ని కొన్ని విశేష వల్ల అయితే మేమైతే కొంచెం స్టాప్ చేసాము. టుడే అయితే మీకైతే వీడియో అయితే షేర్ చేయబోతున్నాను, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, సరేనా ఫ్రెండ్స్? ఇదిగోండి లోపలికి అయితే వచ్చేసాను. ఇప్పుడైతే డెకరేషన్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. మీకైతే ఆల్రెడీ అయితే నేనైతే షేర్ చేశాను కదా ఫ్రెండ్స్, డెకరేషన్ ఐటమ్స్ అయితే తీసుకున్నానని చెప్పేసి. ఇప్పుడైతే వాటితో అయితే స్మాల్గా అయితే చిన్నగా డెకరేషన్ చేద్దామని అయితే అనుకున్నాను. హస్బెండ్ అయితే బయటకు వెళ్ళారు, ఇంట్లో లేరు. ఇదిగోండి ఫ్రెండ్స్, బెలూన్స్ అయితే ఊదుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇక్కడ బెలూన్స్ అయితే ప్రిపేర్ అవుతున్నాయి. నేను డెకరేషన్ స్టార్ట్ అయ్యేటప్పుడు అయితే మళ్ళీ మీకు అయితే వీడియో అయితే షేర్ చేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో చాలా చాలా బాగుంటుంది, సరేనా ఫ్రెండ్స్? అందరూ కూడా మంచిగా బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. బెలూన్స్ అన్నీ కూడా ఊదేసి పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి హ్యాపీ యానివర్సరీ ఇదిగోండి లెటరింగ్ అయితే ఇదిగోండి అరేంజ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, హ్యాపీ యానివర్సరీ అని చెప్పేసి ఇది కూడా అయితే రెడీ చేసుకున్నాను. ఇది కూడా అయితే అక్కడైతే అరేంజ్ చేసుకుంటాను. ఇదిగోండి. హలో గాయ్స్, నేనైతే రెడీ అయిపోయాను. ఇదిగోండి చాలా చాలా సింపుల్గా అయితే ఇలా అయితే డ్రెస్ అయితే వేసుకొని అయితే రెడీ అయిపోయాను. అండ్ డెకరేషన్ కూడా మొత్తం అంతా కూడా చేద్దాం, మొత్తం అన్ని బెలూన్స్తో అనుకున్నాను. బట్ నాకైతే కొంచెం వీలు అవ్వట్లేదు, ఎందుకంటే మా దేహాన్ అయితే పడుకొని లేచిపోయాడు. సో ఎనీవే సింపుల్గా అయితే చేసాను, చూపిస్తాను చూడండి లుక్. ఇదిగోండి స్మాల్ డెకరేషన్, చాలా క్యూట్గా ఉంది కదా ఫ్రెండ్స్. మొత్తం అన్నీ ఇంకా యాడ్ చేస్తే ఇంకా బాగున్ను, బట్ నాకైతే ఇంకా వీలవ్వలేదనమాట. ఇలా సింపుల్గా అయితే చేసేసుకున్నాను. ఇదిగోండి లైట్ కూడా ఆన్ చేసాను, చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నాకైతే సింపుల్గా అయితే నచ్చేసింది. మీకు ఎలా ఉందో అయితే కామెంట్ చేయండి, ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, ఓవరాల్గా మొత్తం అంతా కూడా అయితే ఫినిష్ అయిపోయింది. ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే చేసేస్తాము, ఇంకైతే ఫినిష్ అయిపోద్ది. మా మ్యారేజ్ యానివర్సరీ సింపుల్గా అయితే చేసేసుకుంటున్నాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఫ్రెండ్స్ కేక్.
రానే వచ్చావా వానై నా కొరకే వేచే ఉన్నాలే, నీతో తెచ్చావా ఏదో మై మరుపే ఉన్నట్టున్నాలే. నువ్వే ఎదురున్నా తడుతూనే పిలిచానే నిన్నే ఎవరంటూ, కాలం పరుగుల్నే బ్రతిమాలి నిలిపానే నువ్వే కావాలంటూ. ఉరికే ఉరికే మనసే ఉరికే దొరికే దొరికే వరమై దొరికే ఎదకే ఎదకే నువ్విదరికే నన్నే చేరితివే వెతికే. ఊరికే ఊరికే మనసే ఊరికే దొరికే దొరికే వరమై దొరికే ఎదకే ఎదకే నువ్వు చేరితివే వెతికే నా చెలివే. తనదోం తానదిరనా తనదోం తానదిరనా తనదిరనా తనదిరనా దిరనా. అడిగే అడిగే ప్రాణం అడిగే తనకేనా ఇచ్చావని, అలిగే అలిగే అందం అలిగే మీ జంట బాగుందని, పెదవుల మధ్య సరిహద్దే ఇక రద్దే అని ముద్దే అడగగనే అలజడిలా అల్లే, మనసుల గుట్టే మరి ఇట్టే కనిపెట్టే కనికట్టే నీ కనులంచునే ఉంచావులే. ఉరికే ఉరికే మనసే ఉరికే దొరికే దొరికే వరమై దొరికే ఎదకే ఎదకే నువ్విదరికే నన్నే చేరితివే వెతికే. ఊరికే ఊరికే మనసే ఊరికే దొరికే దొరికే వరమై దొరికే ఎదకే ఎదకే నువ్వు చేరితివే వెతికే నా చెలివే.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్, మా మ్యారేజ్ యానివర్సరీ చాలా సింపుల్గా క్యూట్గా అయితే ఎలా అయితే జరిగిపోయింది. ఆల్రెడీ అయితే వీడియో ఎప్పుడో షేర్ చేయాలి, బట్ చాలా చాలా లేట్ అయిపోయింది. అందరూ కూడా చూసిన వారు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అన్న మర్చిపోకుండా మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఓకేనా friends? Bye bye, thank you all.